ఈరోజు మా గార్డెన్‌లో ఉన్న కొన్ని ఫ్రూట్స్‌ని చూపిస్తా. అంటే ఫ్రూట్ ప్లాంట్స్. ఫ్లవర్స్ కూడా ఉన్నాయి. కానీ ఏంటంటే చాలా ఎక్కువగా ఈ టేకు చెట్టు ఎక్స్‌పాండ్ అయిపోయిందండి. దానివల్ల ఏంటంటే వీటికి చాలా నీడొచ్చేసింది కిందున్న మొక్కలకి. ఏమో ఎప్పటి వరకు ఇది హైట్ అవుతదో ఏమో తెలీదు. అయితే ఫ్రూట్ ప్లాంట్స్ ఏంటంటే నార్మల్‌గా అందరూ పెంచుకునేవి కాకుండా కొంచెం స్పెషల్. చిన్ని దాన్ని మన మల్బరీ ఫ్రూట్ చాలా చిన్నిది. అది విరిగిపోతే చెట్టు కొమ్మ దీంట్లో గుచ్చానమాట ఈ కుండీలో. దీనికి కూడా చూడండి ఎలా వచ్చాయో ఫ్రూట్స్. దీనికి అంటే ఈ స్టెమ్‌కి ఏజ్ ఉంది కదా! అందుకనే బహుశా వచ్చుంటాయి. ఒక పెద్ద చెట్టుది విరిగిపోతే దాంట్లో పెట్టానమాట. ఇవి బ్లాక్‌గా అయిన తర్వాత చాలా స్వీట్‌గా ఉంటున్నాయండి. మా గ్రేప్ వైన్ చాలా ఫాస్ట్‌గా ఎదిగిపోయింది. టోటల్ ప్రూన్ చేసేసాను, అయినా చాలా ఫాస్ట్‌గా. చూసారా? ఎంత హ్యాపీగా ఉంటది ఇలా చూస్తే. సో, నార్మల్‌గా రెగ్యులర్‌గా వచ్చేటట్టు కాకుండా ఇలా డిఫరెంట్‌గా ఫ్రూట్స్ ఉంటే చూడ్డానికి చాలా బావుంటది. చాలా హ్యాపీగా కూడా ఉంటది. వీటికి ఏం స్పెషల్‌గా ఇచ్చేది ఏం లేదండి. రెగ్యులర్‌గా అన్ని ప్లాంట్స్‌కి ఇచ్చినట్టే. కిచెన్ వేస్ట్, తర్వాత ఎగ్ షెల్స్ పౌడరు, అంతే. కొంచెం కౌ డంగ్. అంతకంటే ఏం లేదు. ఇవన్నీ బ్లాక్ కలరేనండి. ఫస్ట్ ఇలా గ్రీన్‌గా ఉంటాయి. తర్వాత పండిన తర్వాత బ్లాక్‌గా అయిపోతాయి ఇవన్నీ. బ్లాక్ గ్రేప్స్. వైట్ అయితే కాదు. చూడ్డానికల్లా వైట్‌గా ఉన్నాయి అంతే. ఇప్పుడు అందరూ గ్రేప్ వైన్ చాలా ఎక్కువగా పెంచుకుంటున్నారు కదండీ. ఇంతకుముందు అయితే ఎక్కడో ఒక చోట ఉండేది. అది కూడా హైదరాబాద్‌లోనే వస్తాయి ఇవి అనుకునేవారు. కానీ ఇప్పుడు ఎక్కడైనా కూడా గ్రేప్ వైన్ పెంచుకుంటున్నారు. ఈజీ కూడా. దీనికి పందిరైతే మస్ట్. పందిరి ఉంటేనే ఫ్రూట్స్ వస్తాయండి. పందిరి లేకపోతే ఫ్రూట్స్ అంత ఎక్కువగా రావు. మేబీ ఆ పందిరికే ఇది అడ్జస్ట్ అవుతుందేమో మరి తెలీదు. ఊరికే వదిలేసినంతసేపు దీనికి ఎక్కువ ఫ్రూట్స్ రాలేదండి. 1, 2 బంచెస్ వచ్చేవి. ఇవి వాటర్ యాపిల్ గులాబ్ జామ్ అంటారు కదండి అవి. ఇది సెకండ్ టైం. ఇంకా ఇది నారింజ చెట్టు. దీన్ని పాపం కంప్లీట్‌గా క్రాఫ్ట్ చేసేసారు ఈ చెట్టుకి. ఇది మొత్తం బయటకే రోడ్డు మీదకే ఉంటుందండి గుత్తులు గుత్తులుగా కాయలతో. అందుకని దీన్ని మొత్తం కట్ చేసేసారు. ఆ పైన ఏదో కొంచెం ఉంచారు. దానికి కూడా ఇన్ని కాయలు వచ్చాయి. నారింజకాయలు చూడండి ఎన్ని ఉన్నాయో, చాలా బాగుంటాయండి. అందరూ కోసుకెళ్ళిపోతారు వీటిని. సో ఇవండి మా గార్డెన్లో ఫ్రూట్స్.